ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, ప్రతి ఆకు గురించి నాకు తెలుసు అని. కేవలం నోటి ద్వారా వినిపించటం వలన తెలియటం కాదు, కానీ తెలిసినప్పటికీ కూడా బాబా అమాయకుడు అయ్యి పిల్లలని నడిపిస్తారు. తెలిసినప్పటికీ అమాయకుడిగా ఎందుకు అవుతున్నారు? ఎందుకంటే బాబా దయాసాగరుడు. పిల్లలు బాబా ముందు, నిమిత్తాత్మల ముందు చతురంగా అయ్యి ఎదురుగా వస్తున్నారు. అందువలన బాబా దయాసాగరుడు, అమాయకుడు అవుతున్నారు. బాప్దాదా దగ్గర ప్రతి పిల్లవాని కర్మ యొక్క మనస సంకల్పాల యొక్క ఖాతా ఉంటుంది. మనుషులని తెలుసుకోవలసిన అవసరం లేదు, కానీ ప్రతి పిల్లవాని మనసు యొక్క చిత్రం స్పష్టంగా ఉంది. అందువలన నేను ప్రతి ఒక్కరి మనసు తెలుసుకోను, ఎందుకంటే తెలుసుకోవలసిన అవసరం లేదు, స్పష్టంగా ఉంటుంది. ప్రతి సెకను మనస సంకల్పాల చార్టు బాప్దాదా ఎదురుగా ఉంటుంది. చెప్తారు కూడా, తారీఖు, స్థానము, ఆ సమయము మరియు ఏమేం చేశారో అన్నీ చెప్తారు. కానీ తెలిసినప్పటికీ తెలియని వాడి వల్లే ఉంటారు. కనుక ఈరోజు మొత్తం చార్టు చూశారు. స్వపరివర్తన తీవ్రగతిగా లేకపోవడానికి కారణము సత్యమైన మనసు యొక్క అనుభూతి లోపము. అనుభవ శక్తి చాలా మధురంగా అనుభవం చేయిస్తుంది. ఇది అర్థం చేసుకున్నారు కదా. అప్పుడప్పుడు మిమ్మల్ని మీరు బాబా యొక్క కంటి రత్నాలుగా, అంటే నయనాలలో నిండి ఉన్న శ్రేష్ఠ బిందువుగా అనుభవం చేసుకోండి. నయనాలలో బిందువే ఉంటుంది కదా, శరీరం ఉండదు. అప్పుడప్పుడు మిమ్మల్ని మీరు మస్తకంలో మెరిసే మస్తకమణిగా మెరిసే నక్షత్రంగా అనుభవం చేసుకోండి. అప్పుడప్పుడు మిమ్మల్ని మీరు బ్రహ్మబాబాకి సహయోగిగా, బ్రహ్మబాబాకి భుజాలుగా అనుభవం చేసుకోండి. అప్పుడప్పుడు ఆ వ్యక్తి పరిస్థితి స్వరూపం అనుభవం చేసుకోండి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.